అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి శంకవరం మండలం అన్నవరం హరిహర రిసార్ట్ లో తుని జోన్ ఆత్మా కమిటీ పాలక వర్గ సభ్యుల ప్రమాణ స్వీకరణ మహోత్సవం ఘనంగా జరిగింది ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే వర్పుల సత్యప్రభ హాజరయ్యారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ ప్రమాణ స్వీకారం చేసిన కొత్త పాలక వర్గ సభ్యులకు అభినందనలు తెలిపారు శంఖవరం రౌతులపూడి మండలాల కూటమి సభ్యులు ఈ ఆత్మ కమిటీలో భాగస్వాములుగా ఉన్నారని చెప్పారు ప్రతిపాడు తుని నియోజకవర్గాల ఆత్మ కమిటీ పాలక వర్గ సభ్యులు ఒకే కుటుంబంగా రైతుల కోసం కలిసి పిలుపునిచ్చారు ఇక రైతుల సమస్యలను తెలుసుకుని వారికి సాంకేతిక అవగాహన శిక్షణ ప్రదర్శన క్షేత్రాలు చైతన్య యాత్రలు నిర్వహించడం వంటి కార్యక్రమాల ద్వారా సహాయం చేయాల్సిన బాధ్యత ఆత్మ కమిటీలపై ఉందని ఆమె పేర్కొన్నారు వాతావరణ మార్పులు పంటల ఎంపిక మార్కెటింగ్ వంటి అంశాలపై రైతులకు సమన్యకూల సమాచారం అందించడం అత్యంత కీలకమని ఆమె సూచించారు ఉత్తమ రైతులను గుర్తించి ప్రోత్సహించాలి వారి విజయాలను ఇతరులకు ఆదర్శంగా చూపించాలన్నారు ఆత్మ కమిటీ వ్యవసాయ రంగం మరియు అనుబంధం రంగాల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తారని ఆమె ఈ సందర్భంగా ఆశాభావం వ్యక్తం చేశారు ఇక ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్ తుమ్మల రామస్వామి మరియు ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు ఎందుకంటే ఎందుకు మంది అంటే మనం ఎదుటి వాళ్ళ మీద ఆధారపడాలి మన భూముల మీద మనం ఆధారపడాలి సరే ప్రభుత్వం యొక్క కొంత సహకారం ఉంటుంది కానీ సొంత భూములు అదేవిధంగా సొంత శ్రమ సొంతంగా ఇన్వెస్ట్మెంట్ తక్కువ ప్రభుత్వాల మీద ఆధారపడినటువంటి యంత్రాలు ఏదైనా ఉంటే అది రైతు ప్రభావం ఓకే మనంతవరకు ఫెర్టిలైజర్ యూరియా షార్క్ అని అది కూడా వరకు సప్లై చేశాము మన దగ్గర అంటే ఇటువంటి చిన్న చిన్న లోటుపాట్లు తప్ప వ్యవసాయదారు ఎప్పుడు కూడా ఎవరి మీద ఆధారపడతారు ప్రభుత్వాల మీద కూడా తక్కువ ఆధారపడతారు అది ఎన్ఎస్పి ఇస్తున్నారు ఎంఎస్పి ఎందుకు ఇస్తున్నారంటే మనకి పండించినటువంటి పంట ఆదాయం సరిపోవడం లేదు కాబట్టి ఆదాయం వచ్చేటువంటి ఏదైతే మన వ్యవసాయానికి వచ్చినటువంటి ఉత్పత్తులకు సరైనటువంటి ధరలు లేవు కాబట్టి ఎంఎస్పీ ఇస్తారు కేంద్ర ప్రభుత్వం ఇస్తారు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తారు అంటే కూటమి బంధం కి నిలబడి మనం మా నియోజకవర్గంలో శంకవరం ఈ రౌతులపూడి మండలానికి సంబంధించి ఇతని జోన్ లో ఉన్నవి ఇతని జోన్ లో ఉన్న ఈ కమిటీ సభ్యుల్ని మేము కూటమి బంధానికి అనుగుణంగా అన్ని పార్టీ న్యాయంగా అన్ని వర్గాలకి న్యాయం చేస్తూ ఈ ఎన్నిక తీసుకోవడం జరిగింది ఏదైతే మేము తుని అదేవిధంగా ప్రతిపాడు నియోజకవర్గం వేరు కాదు అక్కడ మా సోదరి దివ్య గారు ఇక్కడ నేను కూడా మన గురువు వర్యులైన రామకృష్ణ గారి ఆలోచనలతో అదే విధంగా కూడా ఈ కమిటీలో ఉన్న సభ్యులందరికీ నేను ఈ సందర్భంగా తెలియజేసుకునేది మనమంతా ఒక కుటుంబంగా మీ వరకు మీ కమిటీ అయితేనే మీ కమిటీకి సంబంధించిన అన్ని రకాలైన నిధుల్ని మీరంతా కూడా ఒక కుటుంబంగా కలిసి ముందుకు తీసుకెళ్ళాలి మన నియోజకవర్గాల అభివృద్ధి ఏదైతే దీనికి సంబంధించిన రైతాంగా దానికి సంబంధించిన అన్ని రకాల దానికి సంబంధించిన వర్గాల వారికి మీ ముందుండి మీరు వారిని ఉన్నతంగా తీసుకెళ్ళాలి మన నియోజకవర్గాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ వ్యవసాయ రంగం దాని అనుబంధ రంగాలకు సంబంధించిన ఏ సమస్య అయినా ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ టెక్నాలజీ గురించి ఇవన్నీ కూడా మన రైతులకి అవగాహన కల్పించాలి అంటే